Hi hello welcome back to my channel Easy Tricks by Sunil. So ఈ రోజు అయితే మన ఛానల్లో మనం తీసుకొస్తున్నటువంటి టాపిక్ ఏంటంటే గత వీడియోస్ కి కంటిన్యూషన్ అండి. సో రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా జాబ్ సాధించాలి అనే పట్టుదల ఉన్న మీలో ఎవరికైతే గవర్నమెంట్ సైడ్ కూడా సక్సెస్ అవ్వక లేదంటే గవర్నమెంట్ సైడ్ ప్రయత్నం చేస్తూ సాఫ్ట్వేర్ రంగంలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారందరైతే తప్పకుండా వీడియో చూడండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్లనే మన ఛానల్లో వచ్చేటువంటి కొత్త కొత్త ఆపర్చునిటీస్, కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు ఇమీడియట్ గా మీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ముందుగా లైక్ చేసుకొని ఇలా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో అయితే ఈ రోజు మనం అసలు రెండు వేల ఇరవై నాలుగులో టాప్ జాబ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జాబ్ లో సెట్ అవ్వాలి, సో మన జాబ్ లో సెట్ అవ్వాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలాంటి స్కిల్స్ రిక్వైర్మెంట్ నేర్చుకోవాలి, సో ఎలా శాలరీస్ ఉంటాయి, ఏ విధంగా ఉండాలి, ఎక్కడ నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో క్లియర్ గా చూద్దామండి. సో ముఖ్యంగా నేనైతే మా గూగుల్లో సెర్చ్ చేశానండి, top highest paying salary in two thousand twenty four jobs అని కొడితే మనకి టాప్ త్రీ పొజిషన్ లో వెబ్ డెవలపర్ జాబ్స్ అనేది రావడం జరిగింది. సో గత మన వీడియోస్ లో మాట్లాడుకున్న మాదిరిగానే వెబ్ డెవలపర్ కి అయితే చాలా చాలా బెటర్ స్కోప్ ఉందండి. ఎందుకంటే సాలరీస్ కూడా సాలరీస్ కూడా మినిమం సిక్స్ లాక్స్ నుండి six lakhs or eight lakhs per annum package నుంచి మనకి సాలరీస్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో మరి ఇంత మంచి సాలరీ ప్యాకేజెస్ ఉన్నటువంటి ఈ కోర్సు ఎక్కడ నేర్చుకోవాలి, లేదంటే ఈ జాబ్ లో సెటిల్ అవ్వాలంటే, ఈ జాబ్ లో సెలెక్ట్ అవ్వాలంటే ఎక్కడ ఎలాంటి కోర్సెస్ నేర్చుకోవాలి, ఎలాంటి టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవాలి, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఎలాంటి స్కిల్స్ నేర్చుకోవాలి, ఫుల్ స్టాక్ డెవలపర్ గా స్కిల్స్ నేర్చుకోవాలి, ఫుల్ స్టాక్ డెవలపర్ గా సెటిల్ అవ్వాలంటే ఎలాంటి స్కిల్స్ ఉండాలో కూడా క్లియర్ గా చూద్దామండి. ముఖ్యంగా మనకైతే ఒక టెన్ టైప్ స్కిల్స్ అయితే ఇక్కడ ఉండడం జరుగుతుందండి. డిజైనింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి. ఎవరైతే వెబ్ డెవలపర్ గా సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, గుడ్ శాలరీతో జాబ్ లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, సో వాళ్ళందరి కోసం తీసుకొస్తున్నటువంటి స్కిల్స్ ఏంటి ఏంటంటే డిజైనింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి and database and web storage skills కూడా నేర్చుకోవాలి. Database and web storage skills రావాలి అండ్ వర్షన్ కంట్రోల్ సిస్టమ్ కూడా నేర్చుకోవాలి. సో విసిఎస్ అంటారండి, వర్షన్ కంట్రోల్ సిస్టమ్, ఇది కూడా వచ్చి ఉండాలి. అండ్ హెచ్టిఎంఎల్ సిఎస్ఎస్ కూడా నేర్చుకోవాలి. ఇక్కడ ఏమైతుందంటే మనం మల్టిపుల్ గా ఈ స్కిల్స్ నేర్చుకొని ఉంటే మనకి వెబ్ డెవలపర్ మీద ఎలాంటి జాబ్స్ పడినప్పటికీ, ఏ ఎంఎన్సి కంపెనీలో పడినప్పటికీ కూడా మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు క్లియర్ గా క్లియర్ చేస్తామండి. ఇంటర్వ్యూస్ అనేది ఈజీగా క్రాక్ చేయగలుగుతాము. కాబట్టి మల్టిపుల్ స్కిల్స్ అనేది మనం నేర్చుకొని ఉండాలి. సో ఇక్కడ హెచ్టిటి హెచ్టిఎంఎల్ అండ్ సిఎస్ఎస్ తో పాటుగా H T T P and H T T P S and REST అనే స్కిల్స్ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏమేమి స్కిల్స్ అండి? ఒకటి డిజైనింగ్ స్కిల్స్ ఒకటి, ఇంకా డేటాబేస్ అండ్ వెబ్ స్టోరేజ్ ఒకటి, అండ్ వర్షన్ కంట్రోల్ సిస్టమ్ ఒకటి నేర్చుకోవాలి. Then H T M L and C S S. Next fifth one వచ్చేసి H T T P, H T T P and REST స్కిల్స్ కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే వీటితో పాటుగా మరి జావా స్క్రిప్ట్ అండ్ క్వారీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుందండి. అండ్ ఎన్పిఎం స్కిల్ కూడా కావాలి. అండ్ సెక్యూరిటీ స్కిల్స్ కు సంబంధించినటువంటి స్కిల్స్ కూడా మనం నేర్చుకోవాలి. And soft skills and web architecture, అసలు web development కి సంబంధించినటువంటి వెబ్ ఆర్కిటెక్చర్ ఏ విధంగా వెబ్సైట్ క్రియేట్ చేయాలి, దాని యొక్క ఆర్కిటెక్చర్, దాని యొక్క డిజైనింగ్ ఏ విధంగా ఉండాలనే స్కిల్స్ కూడా వీళ్ళు నేర్పించడం జరుగుతుంది. సో ఇలా పది రకాలైనటువంటి స్కిల్స్ కనుక మనం నేర్చుకొని ఉంటే ఎప్పుడు ఇంటర్వ్యూస్ పడినా, ఎక్కడ ఏ కంపెనీకి ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా మనం ధైర్యంగా ఇంటర్వ్యూ ఫేస్ చేసి జాబ్ లో సక్సెస్ సాధించవచ్చు. సో మరి ఈ స్కిల్స్ అనేది ఎక్కడ నేర్పిస్తారు, ఈ స్కిల్స్ నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలనే డౌట్ కూడా మీ అందరికీ రావచ్చు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి స్కిల్స్ నేర్చుకోవడం వల్ల మనకి జాబ్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందండి. సో మనం పది మంది కనుక ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ స్కిల్స్ ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళకే ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటుగా ఒకటి వాళ్ళు ఒకటి నేర్చుకుంటే మనం రెండు నేర్చుకుని ఉండాలి. సో ఇంత హెవీ కాంపిటేటివ్ లైఫ్ లో మనం ముందుకెళ్ళాలంటే మనం ఒకటి కంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకొని ఉంటేనే మనం జాబ్ లో సక్సెస్ అనేది సాధించగలుగుతాం. సో మరి స్కిల్స్ అన్ని ఎక్కడ నేర్చుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. అన్న మరి ఒక మంచి సజెషన్ ఇవ్వండి అన్న అని అంటున్నారు. సో వాళ్ళందరి కోసం అయితే నేను తీసుకొస్తున్నటువంటి గత వీడియోలో చెప్పిన మాదిరిగానే odinschool ప్లాట్ఫామ్ అండి. సో odinschool వాళ్ళు మనకి ఒక బూట్ క్యాంప్ అనేది వెబ్ డెవలపర్ గా నిర్వహించడం జరుగుతుంది. సో అలాంటి web development boot camp Odin స్కూల్లో నేనైతే సజెస్ట్ చేస్తాను. ఎందుకు ఓడిన్ స్కూల్ ని నేను చెప్తున్నానంటే మన సబ్స్క్రైబరే మన వీడియో చూసి, నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పానండి, మన సబ్స్క్రైబరే మన వీడియో చూసి ఓడిన్ స్కూల్లో జాయిన్ అయ్యి కోర్స్ నేర్చుకొని ఇప్పుడు ఒక మంచి జాబ్ లో సెటిల్ అవ్వడం జరిగింది. సో మన కళ్ళ ముందట సక్సెస్ అయ్యాడు, అతనికి కెరీర్ గ్యాప్ ఉంది, అతనికి ఆల్రెడీ వేరే దాంట్లో జాబ్ ఉంది, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు సెటిల్ అవుతున్నారు. సో ఎలాంటి కెరీర్ గ్యాప్ ఉన్నప్పటికీ, ఎలాంటి కెరీర్ చేంజ్ అవ్వాలన్న ఆశ ఉన్న వారికి కూడా ఈ odinschool ప్లాట్ఫామ్ అనేది చాలా యూజ్ అవుతుందండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంతమందికి ఎలా వెళ్ళాలో ప్యాత్ అనేది తెలియదండి. సో మనకు తెలిసినటువంటి కెరీర్ ప్యాత్ ని పది మందితో చెప్పడానికే నేను మన ఛానల్లో odinschool గురించి చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఆ వీళ్ళ దగ్గర ఏంటంటే ఫీజు కూడా మనకి ఆ తక్కువ ఫీజులో మనకి ఎక్కువ స్కిల్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. అండ్ రెజ్యూమ్ ఏ విధంగా బిల్డింగ్ చేసుకోవాలి, లేదంటే ఇంటర్వ్యూస్, మాక్ ఇంటర్వ్యూస్ ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్ గా వీళ్ళు మనకి నేర్పించి మాక్ ఇంటర్వ్యూస్ అటెండ్ చేపిస్తున్నారు. కాబట్టి సో వీళ్ళ దగ్గర communication skills, soft skills, ఆ కమ్యూనికేషన్ ఇంగ్లీష్ కూడా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇంటర్వ్యూస్ లో అనేది పర్ఫెక్ట్ గా మనం ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతాం. And top five hundred plus M N C companies తో వీళ్ళకి టైఅప్ ఉంది కాబట్టి నేను ఈ odinschool అనేది మీకు రెఫర్ చేయడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ జాబ్ లో ఉన్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడే మనం ఒకటికి పది సార్లు ఆలోచిస్తాం, ఆ వస్తువు గురించి రీసెర్చ్ చేస్తాం, అది ఏ విధంగా ఉంది అని ఆలోచించి రీసెర్చ్ చేసి పది మందిని కనుక్కున్న తర్వాతనే ఆ వస్తువు తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఈ రోజులలో మరి ఓడిన్ స్కూల్లో మేము ఏ విధంగా జాయిన్ అవ్వాలి, ఎందుకు జాయిన్ అవ్వాలనే డౌట్ కూడా మీకు రావచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మీ డౌట్ కరెక్టే అండి. సో దానికి సంబంధించి odinschool వాళ్ళు మనకు ఒక ఆఫర్ తీసుకొస్తున్నారండి. ఏంటంటే Demo class అండి. సో ఈ Demo class లో క్లియర్ గా మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని Demo class లో మీరు విని విన్న తర్వాత మీ డౌట్స్ క్లారిఫై అయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఫీ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, మరి జాబ్ ఆపర్చునిటీస్ ఏ విధంగా చూపిస్తారు, మాక్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతారా, వీకెండ్ క్లాసెస్ ఎలా ఉంటాయి, ఒకవేళ వీకెండ్ క్లాసెస్ మిస్ అయితే మనకి ఇంకా ఆప్షన్ ఉంటుందా లేదా అన్నది కూడా క్లియర్ గా డెమోలో వీళ్ళు చెప్తారు. ఆల్రెడీ సక్సెస్ఫుల్ స్టోరీస్ యొక్క స్టోరీస్ యొక్క డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఇస్తాను, అవి కూడా చదవండి. ఈ డెమోకి వెళ్ళిన తర్వాత కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. ఇలా తెలుసుకున్న తర్వాతనే మీరు జాయిన్ అవ్వండి. మనం ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు ఎలా ఒకటికి పది సార్లు ఆలోచిస్తామో, మీ కెరీర్ గ్రోత్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీ సక్సెస్ కి మీరు మార్గం వేసుకోవడానికి కూడా మనకి odinschool వాళ్ళు తీసుకొస్తున్నటువంటి ఏంటంటే ఒక డెమో క్యాంప్ అనేది డెమో తీసుకొస్తున్నారు. సో డెమోకి మరి ఏ విధంగా వెళ్ళాలి అన్న దానికి నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి. సో లింక్ ఓపెన్ చేసి అయితే ఇమీడియట్ గా మీరు రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అవ్వడం వల్ల ఈ డెమోకి అయితే ఎలాంటి మనీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు డెమో అనేది వినొచ్చు. ఈ డెమో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి ఇమీడియట్ గా. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ అయితే క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే క్లియర్ గా మీరు కూడా ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే మీకు కూడా చాలా చాలా నమ్మకం వస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఎంతసేపటికి నేను చెప్పేది కాకుండా వాళ్ళ వర్షన్ లో కూడా మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే ఎలా ఉంటుందో కూడా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను లింక్ లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా నాకు పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసినప్పటికీ లేదా odinschool వాళ్ళని కాంటాక్ట్ అయినప్పటికీ కూడా మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నామండి. వాళ్ళతో పాటుగా నేను కూడా ఎల్లప్పుడూ మీ ముందుకు మీ యొక్క డౌట్స్ ని మీ తరపున కూడా నేను వాళ్ళని అడగడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కూడా నిస్సందేహంగా మనల్ని అయితే అడగొచ్చండి. సో ఇక చూసారు కదండి, ఈ వీడియో అయితే చాలా మందికి ఉపయోగకరంగా ఉందని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే మనకు కూడా ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో ఇంతసేపు వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే thank you, thank you so much. నేను మీ Sunil Kumar, easy tricks by Sunil.